Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన ప్రపంచంలోని నదీ తీర నగరాల గురించి క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈజిప్టులోని అలెగ్జాండ్రియా నగరం నైలు నది తీరాన ఉంది. ఈజిప్టులోని కైరో నగరం నైలు నది తీరాన ఉంది. సుడాన్లోని ఖార్టూమ్ నగరము నైలు నది తీరాన ఉంది. ఇంగ్లాండ్లోని లండన్ నగరము థేమ్స్ నది తీరాన ఉంది. పాకిస్తాన్లోని లాహోర్ నగరము రావి నది తీరాన ఉంది. పాకిస్తాన్లోని కరాచీ నగరం సింధు నది తీరాన ఉంది. అమెరికాలోని సెయింట్ లూయిస్ నగరము మిసిసిపి నది తీరాన ఉన్నది. అమెరికాలోని న్యూ ఆర్లియాన్స్ నగరము మిసిసిపి నది తీరాన ఉంది. అమెరికాలోని న్యూయార్క్ నగరము హడ్సన్ నది తీరాన ఉంది. అమెరికాలోని వాషింగ్టన్ నగరము పొటోమాక్ నది తీరాన ఉంది. అమెరికాలోని ఫిలడెల్ఫియా నగరము డెలవారే నది తీరాన ఉంది. ఆస్ట్రియాలోని వియన్నా నగరము డాన్యూబ్ నది తీరాన ఉంది. హంగేరీలోని బుడాపెస్ట్ నగరము డాన్యూబ్ నది తీరాన ఉంది. యుగోస్లేవియాలోని బెల్గ్రేడ్ నగరము డాన్యూబ్ నది తీరాన ఉంది. మయన్మార్లోని యాంగూన్ నగరము ఐరావతి నది తీరాన ఉంది. ఇరాక్లోని బాగ్దాద్ నగరము టైగ్రిస్ నది తీరాన ఉంది. జర్మనీలోని బాన్ నగరము రైన్ నది తీరాన ఉన్నది. జర్మనీలోని బెర్లిన్ నగరము స్ప్రీ నది తీరాన ఉంది. కెనడాలోని మాంట్రియల్ నగరము సెయింట్ లారెన్స్ నది తీరాన ఉన్నది. కెనడాలోని క్యూబెక్ నగరము సెయింట్ లారెన్స్ తీరాన ఉన్నది. ఇటలీలోని రోమ్ నగరము టైబర్ నది తీరాన ఉన్నది. ఆఫ్ఘనిస్తాన్లోని కాబూల్ నగరము కాబూల్ నది తీరాన ఉన్నది. ఆస్ట్రేలియాలోని సిడ్నీ నగరము డార్లింగ్ నది తీరాన ఉన్నది. పోలాండ్లోని వార్సా నగరము విస్తులా నది తీరాన ఉన్నది. చైనాలోని షాంఘై నగరము యాంగ్ సెకియాంగ్ నది తీరాన ఉన్నది. ఇరాక్లోని బాగ్దాద్ నగరము టైగ్రిస్ నది తీరాన ఉన్నది. అర్జెంటీనాలోని బ్యూనస్ ఎయిర్స్ నగరము లా ప్లాటా నది తీరాన ఉన్నది. పోర్చుగల్లోని లిస్బన్ నగరము టాగస్ నది తీరాన ఉన్నది. రష్యాలోని మాస్కో నగరము మాస్కోవా నది తీరాన ఉన్నది. రష్యాలోని లెనిన్గ్రాడ్ నగరము నెవా నది తీరాన ఉన్నది.
రష్యాలోని స్టాలిన్గ్రాడ్ నగరము వోల్గా నది తీరాన ఉన్నది. ఆస్ట్రేలియాలోని పెర్త్ నగరము స్వాన్ నది తీరాన ఉన్నది. ఫ్రాన్స్లోని ప్యారిస్ నగరము సీన్ నది తీరాన ఉన్నది. జపాన్లోని టోక్యో నగరము సుమిదా మరియు అరాకావా నదీ తీరాన ఉన్నది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.